జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధువులారా, రోగం ఎప్పుడు వస్తుందో తెలియదు, మరణం ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు, ఎలా వస్తుందో మనకి తెలియదు. చాలా రోగాలు ఉన్నాయి. మూడు వందల అరవై ఐదు రోజులకి కొన్ని వందల వేల రోగాలు ఉన్నాయి. అందులో శరీరంలో కొన్ని భాగాలు వీక్ అయితే తద్వారా పెరాలసిస్ వస్తుంది. మీ అందరికీ తెలుసు. మన డైలీ లైఫ్ ఎంత పరుగులుగా ఉందో, ఎటువంటి దిక్కుమాలిన తిండి తింటున్నామో తెలుసు. అయినా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఆగం చేస్తాం కాబట్టి వేగంగా రోగం వచ్చేస్తుంది, యోగం పొందినా పొందకపోయినా. అందుకని ఎవరికైనా పెరాలసిస్, దానికి పక్షపాతం ఏం లేదు, పక్షపాతం వచ్చేస్తుంది. అది వచ్చినప్పుడు ఒక నెలలోపు స్పందిస్తే వాళ్ళు జీవితాంతం తిరగలుగుతారు. మనం రెండు నెలలు వాళ్ళని వదిలేస్తే జీవితాంతం మంచం మీద ఉంటారు. అందుకని పెరాలసిస్ వచ్చిన వాళ్ళు, దాని ట్రీట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు, బాగుపడాలనుకున్న వాళ్ళు వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. వారు మీ అందరికీ సుపరిచితులే. నేను కోవిడ్ వచ్చినప్పుడు ఏ వ్యాక్సిన్ వేసుకోలేదు, చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే కేవలం వారి యొక్క పుణ్యమే, వారిచ్చినటువంటి మాత్రలు ఆయుర్వేదం, అది మాత్రం వేసుకున్నాను. డాక్టర్ సుబ్బానాయుడు గారు వనస్థలిపురంలో ఉంటారు. వారు చెప్పింది వినండి. పెరాలసిస్ నుంచి ముందు మనం రక్షించబడాలి. ప్లీజ్ చెప్పండి సార్.
నమస్కారం అందరికీ. అయితే పెరాలసిస్ వచ్చిన తర్వాత వెంటనే వైద్యం తీసుకోవాలి, లేకపోతే బాగా కాదు అని చెప్పేసి ఇంగ్లీష్ వైద్యంలో చెప్తుంటారు. అలా ఏం కాదు. నెల రోజులైనా కానీ మన దగ్గరికి వస్తే వారికి ట్రీట్మెంట్ ఇచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ మామూలు స్థితికి తీసుకు తీసుకొస్తాము. అదేవిధంగా రెండు నెలల తర్వాత వస్తే వాళ్ళు కుంటోళ్ళుగా ఉంటారు, కానీ వాళ్ళు నడవగలరు, వాళ్ళు కొంత పనులు చేసుకోగలరు, కానీ పూర్తిగా అయితే వాళ్ళు నయం కాదు. మేము ఈ మధ్య కాలంలో మన స్వామి వీడియోలు చూసి చాలామంది మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఎవరైనా సంప్రదిస్తే వారి వీడియోస్ అంటే ఇంతకుముందు పెరాలసిస్ వైద్యం చేయకముందు ఎలా ఉన్నారు, వైద్యం చేసిన తర్వాత ఎలా బాగున్నారు అవి కూడా మేము పంపిస్తాము. కాబట్టి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, చాలామంది పెరాలసిస్ వస్తే హాస్పిటల్లో చూయించుకుంటూ అలా కుంటోలుగానే ఉంటున్నారు. కానీ ఈ నెల రోజుల్లోనే బాగవుతుంది అనే విషయము ఎవరు పట్టించుకోవట్లేదు. అయితే ఇది గమనించి మీరు మీకు తెలిసిన వాళ్ళందరికీ తెలియచేయండి. తెలియజేస్తే వాళ్ళు కుంటోలుగా కాకుండా, అంటే అంగవైకల్యంతో ఉండకుండా వారి కుటుంబం నిలబడుతుంది. వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి చాలా పెరాలసిస్ అటాక్ అయినటువంటి వాళ్ళు. అదే కాకుండా పెరాలసిస్ రాకుండా ఏం చేయాలి అంటే బీపీ వల్ల వస్తుంది, షుగర్ వల్ల వస్తుంది, అదేవిధంగా స్ట్రెస్ వల్ల వస్తుంది, ఇలాంటి చాలా కారణాలు చెప్తున్నారు. అసలు పెరాలసిస్ రాకుండా ఎలా రక్షించుకోవచ్చు అది ఉంది. మన గోమాత, గోమాత నుంచి వచ్చే ఆవు నెయ్యి, నెయ్యిని రోజు ఉదయాన్నే రెండు ముక్కలలో రెండు రెండు చుక్కలు వేసుకుంటే వారికి పెరాలసిస్ రానే రాదు, హార్ట్ అటాక్ కూడా రాదు. ఒకవేళ అలాంటిది ఏదన్నా వచ్చినా చిన్న వైద్యంతో బాగుపడి బాగైపోయి మామూలుగా వాళ్ళ పనులు చేసుకుంటారు. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అయితే పెరాలసిస్ వస్తే బాగవుతున్నారు కదా, హాస్పిటల్లో వైద్యం తీసుకొని కూడా బయటకు వస్తున్నారు కదా. ఈ పెరాలసిస్లో బ్లడ్ క్లాటింగ్ తోటి వచ్చే పెరాలసిస్ కొన్ని ఉంటాయి. రక్తము నరాలు చిట్లందువల్ల వచ్చే పెరాలసిస్ ఒకటి ఉంటుంది. నరాలు చిట్లి పెరాలసిస్ వస్తే సంవత్సరం దాకా మంచంలోనే ఉంటారు. సంవత్సరం తర్వాత కూడా నడిచే అవకాశం లేనే లేదు. కాబట్టి మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము వైద్యం చేసుకుంటాంలే అనే ఆ ధీమా వదిలిపెట్టండి. బతకాలని అంటే ఈ పాటించాలి. గోమాత ఇచ్చేటటువంటి ఆవు నెయ్యి ఏదైతే ఉందో అది రెండు ముక్కులు వేసుకుంటుంటే డబ్బులు ఉన్నోడైనా లేనోడైనా పేదోడైనా కానీ ఈ పెరాలసిస్ నుంచి బయటపడతారు. అదే కాకుండా హై బీపీ ఉందనుకోండి, మీరు అర్జున చూర్ణం అని ఉంటుంది. ఈ అర్జున చూర్ణం రోజు కషాయం లాగా తాగుతుంటే వీరికి కూడా పెరాలసిస్ రాదు. హై బీపీ ఉండే వాళ్ళు అర్జున చూర్ణం తీసుకోవాలి, ఆ ముక్కు ముక్కులు ఆవు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇవి రెండు పాటిస్తే ఎలాంటి ప్రమాదం లేకుండా పెరాలసిస్ బారిన పడకుండా ఉంటారు. ఇంకా మీద ఎప్పటి నుంచైనా కానీ ఎంతోమంది ఉన్నారు మన రెండు తెలుగు రాష్ట్రాలలో వేల మంది ఉన్నారు, గుంటూరులో తిరుగుతున్నారు. కానీ అలా మనం కాకుండా ఉండాలంటే ఇవి రెండు పాటించండి. మీకు తెలియని తెలిసిన వాళ్ళందరూ కూడా ఇది చెప్పండి. ఖచ్చితంగా ఆవు నెయ్యి వేసుకోండి, మీ పెరాలసిస్ రాకుండా హార్ట్ అటాక్ రాకుండా చూసుకోండి అని చెప్పండి. అదేవిధంగా మమ్మల్ని సంప్రదించాలంటే మా number double eight zero one six one double zero double nine. మళ్ళీ చెప్తున్నాము, double eight zero one six one double zero double nine. నమస్కారం.
హరే కృష్ణ. ఇంకొక విషయం, ఎప్పుడో డాక్టర్ గారు నాతో చెప్పి బాధపడ్డారు. ఈ ఊబకాయం బాగా పెరిగిన వాళ్ళకి ఎవరో ఒక ఆయన కంచికచర్ల నుంచి ఎక్కడి నుంచో ఫోన్ చేసేవారట, రండి రండి అని చెప్తే ఆయన రాలేదు. తర్వాత అక్కడి నుంచి ఫోన్ వచ్చిందంట, ఆయన లేడు అని. ఎందుకంటే లోపల గాలి తిరగడానికి ప్లేస్ ఉండదు, అందుకని ఇలా గాలిలో కలిసిపోతుంటారు. అందుకని ఈ ఊబకాయం ఉన్న వాళ్ళు కూడా ఒకసారి సంప్రదిస్తే వాళ్ళ జీవితకాలం తొందరగా వెళ్ళిపోకుండా ఉంటుంది. ఆవు దగ్గరగా ఉంటే చావు దూరంగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ప్రయత్నం చేయండి, వినండి, కొన్నాళ్ళు ఉండండి. ఆ ఉన్నందుకు ఆ జీవితాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఉండడం ఊరికే ఉండడం కాకుండా ఆరోగ్యంగా ఉందాం. అందుకే మన పెద్దవాళ్ళు చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం. విందాం, ఉందాం, సరైన ఆహారం తిందాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Hare Krishna. Thank you.